Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ నూతన దినాన్ని మరి దేవుడు మనకు అనుగ్రహించాడు. రాత్రంతా చక్కటి నిద్రను మనకు అనుగ్రహించి మరలా ఇంకొక నూతన నూతన దినాన్ని మన జీవితంలో చూసే కృపను దేవుడు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి మరి దేవాది దేవునికి రెండు చేతులు ఎత్తి రెండు చేతులు ఎత్తి కృతజ్ఞతగా కృతజ్ఞత పూర్వకంగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ఇదిగో మాకు, నాకు, మాకు అందరికీ అనుగ్రహించినందుకే స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు మనకందరికి అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడు క్షేమకరమైన ప్రయాణమును, సుఖమైన ప్రయాణమును దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలు దేవుడు సఫలపరచునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి పుట్టినరోజులే కానీ మరి పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి ప్రియులను బట్టి దేవుడు వారికి మంచి ఆరోగ్యం దయచేసి సంవత్సరం అంతా కృపను అనుగ్రహించి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చినటువంటి పరిచయలు బట్టి మరి దేవుడు దైవ సేవకులకు కాపుదల అనుగ్రహించినట్లుగా, అలాగే సంఘ బిడ్డలందరి కొరకు మరి వారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి Yesayya Krupa Paricharyalu బట్టి మరి సేవ చేసినటువంటి దైవ సేవకుల కుటుంబమైన మరి దైవ సేవకులను బట్టి, అలాగే ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu యూట్యూబ్ ఛానల్ బట్టి, shine for Jesus YouTube YouTube channel బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములన్ ప్రతి స్థలమునందు ప్రకటించగా, నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, నిన్న నేడు రేపు ఒకటి ఉన్నవాడవు, మరువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములన్ ప్రతి స్థలమునందు ప్రకటించగా, ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే, నీవు లేనిదే ఏమి కలుగలేదు, ఆది సంభూతుడా. నీవ ఉండగా నాకు భయము లేదు, పరమ జయశాలి నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు. అవును యేసయ్యా, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సరే అండి, మరి ఉదయకాల సమయంలో మరి దేవుడు మనకి ఇచ్చిన వాక్య భాగం చదువుకుందామండి. ఈరోజు శనివారం కాబట్టి మందిరంలో ఉపవాస ప్రార్థన ఉదయం పదకొండు గంటలకి, సాయంకాలము మరి పరిశుద్ధాత్మ సిద్ధపాటు కూడిక ఏడున్నరకి, అలాగే ఉదయము ఆదివారపు ఆరాధన పది గంటలకి ఉంటుందండి. లైవ్ మాత్రం లైవ్ పదిన్నరకు వస్తుందండి. పది గంటలకు ప్రార్థన స్టార్ట్ అవుతుంది. పదిన్నరకు పది గంటల ముప్పై నిమిషాలకు లైవ్ స్టార్ట్ అవుతుంది. మీరు తప్పకుండా మరి ఈ సమయాలు జ్ఞాపకం చేసుకోనండి. ఒకవేళ మరి అరుంధతి నగర్, ఈ యొక్క జవహర్ నగర్ పక్కకు ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ అరు అరుంధతి నగర్ అండి మా కాలనీ పేరు. ఒకవేళ మరి ఈ పరిసర ప్రాంతంలో మీరు ఉన్నట్లయితే తప్పకుండా మీరు మందిరానికి రండి. మిమ్మల్ని మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీకు ఎవరన్నా మరి ఈ ప్రాంతంలో తెలిసిన వాళ్ళు ఉన్నట్లయితే ఈ మందిరం గురించి చెప్పండి, వారిని పురమాయించండి, మందిరానికి వచ్చేటట్టుగా ప్రేరేపించండి. సరే అండి, మంచిది. మరి దేవుడు మనకిచ్చిన వాక్య భాగం చదువుకుందాం. కీర్తన గ్రంథము తొంభై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ చరణం చదువుతున్నానండి. తొంభై నాలుగు పద్దెనిమిది. నా కాలు జారనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. మరలా చదువుతానండి. నా కాలు జారనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. ఇక్కడ మరి ఎవరు రాశారు ఏంటి, మరి భక్తుల పేరే మెన్షన్ చేయలేదండి. మరి భక్తుడు అంటున్నటువంటి మాట, నా కాలు జారుతుందేమో, నేను పడిపోతానేమో అని అనుకున్నాను, కానీ దేవా యెహోవా ఇదిగో నన్ను నీ కృపచేత బలపరచావయ్యా, నేను పడిపోకుండా. పాపంలో మరి ఏ విషయంలో పడిపో పడిపోతున్నాడేమో మనకు తెలీదు, కానీ మరి ప్రార్థన విషయంలో పడిపోతున్నాడా ప్రార్థన చేసుకోకుండా, లేదా మరి ఆత్మీయతలో నుండి మరి కిందికి జారిపోతున్నాడా, మరి లోకంలో జారిపోతున్నాడా ఏమో తెలీదు. కానీ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను జారిపోతాను, నేను పడిపోతాను, నేను నా పని అయిపోయిందని అనుకున్నాను, కానీ ప్రభువా ఇదిగో నీ కృపనే నన్ను బలపరిచిందయ్యా అని అంటున్నాడు. నిజమే, దేవుని కృప మనల్ని బలపరుస్తుంది, దేవుని కృప మనల్ని స్థిరపరుస్తుంది, దేవుని కృప మనల్ని ధైర్యపరుస్తుంది. హల్లెలూయా. చూడండి, మరి మనము మరి దేవుణ్ణి నమ్ముకున్నామంటే ఏ దేని చేతనండి? కేవలం ఆయన కృప చేతనే కదా. ఏ పాటి వారం మనము? దుమ్ము లాంటి వారం, ధూళి లాంటి వారం కదండి. ఎన్నిక లేని వారము, ఏసయ్యా అని పిలవడానికి కూడా అర్హత లేని వారము. కానీ ఆయన కృప అండి వెతుకుంటూ వచ్చింది మన దగ్గరికి కదండి. ఆయన కృపనే మనం నిలబెట్టుకొని బలపరిచి ఇదిగో ఇంత గొప్ప భాగ్యాన్ని ఏసయ్య పిల్లలు అని పిలిపించుకునే ఆ గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన కృపచేత మాత్రమే మనకు ఈ రక్షణ భాగ్యము కలిగింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, అలాగే మరి పౌలు కూడా అంటాడండి, ఏమని అంటాడంటే చూడండి, రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఎన్ ఏడు మధ్యలో నుండి నేను చదువుతున్నా చూడండి, ఏడు ఆ ఏడు మధ్యలో నుండి చూడండి. హెచ్చిపోకుండా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండానట్లు నట్లు నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతలయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. నేను కూడా మరి పౌలు అంటున్నాడు, మరి హెచ్చిపోకుండా, నేను పడిపోకుండా, నేను పతనం అవ్వకుండా, అయ్యా ఇదిగో ఈ ముళ్ళు నాలో ఉందయ్యా, అది తీసివేయి, ఆ ముళ్ళు తీసివేయి. మరి అది ఏ ముళ్ళు మనకు తెలియదు కానీ ఆ ముళ్ళు తీసివేయి అని ఎన్నిసార్లు వేడుకున్నాడంటండి దేవుణ్ణి? ముమ్మారు వేడుకున్నాడంట. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నా కృప నీకు చాలును, నీ బలహీనతల బలహీనతలందు నా కృప ఇంకా అధికమవుతుంది అని చెబుతూ ఉన్నాడండి. ప్రేమ దేవుని బిడ్డలారా, మీరు కూడా మరి అవునయ్యా, మరి నేను మరి ఆత్మీయ స్థితిలో దిగజారిపోతున్నానయ్యా, ప్రార్థన చేసుకుని లేకపోతున్నానయ్యా, మందిరానికి రాలేకపోతున్నానయ్యా, నీ వాక్యాన్ని చదువుకోలేకపోతున్నాయా అని మరి జారిన స్థితిలో, జోగుపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఒకవేళ ఉంటున్నటువంటి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రార్థన చేయి. ఆయన సన్నిధికి వచ్చి ఆయన నువ్వు ప్రార్థన చేసినట్లయితే, ఆయనను వేడుకున్నట్లయితే తప్పకుండా కృప అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. భక్తుడు అదే అంటున్నాడు, నేను పడిపోతాను అనుకున్నాను, కానీ నీ కృప ద్వారా నన్ను బలపరిచావు, మరలా నన్ను నిలబెట్టావు అని అంటున్నాడండి. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు నిలబెడతాడు. ఏ నువ్వు మరి ఈ దేవుడు ఏమనుకుంటాడేమో, నన్ను స్వీకరిస్తాడా దేవుడు, నన్ను క్షమిస్తాడా దేవుడు అంటే, నువ్వు తప్పకుండా నువ్వు మందిరానికి వచ్చి దేవుని సన్నిధికి వచ్చి నువ్వు వేడుకొని కన్నీరుగాచి క్షమాపణ కోరినట్లయితే, పశ్చాత్తాప పడ్డనట్టు పడినట్లయితే, విడిచిపెట్టినట్లయితే తప్పకుండా దేవుడు మరలా కృపనిచ్చి నువ్వు నిలబెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన కృప మనకు కావాలంటే ఆయన సన్నిధికి వచ్చి ఆయన పాద సన్నిధిలో మనం మొరపెట్టుకుంటున్నట్లయితే తప్పకుండా మరి ఆయన ఉచితమైన కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత దైవ సేవకులు మరి ఆశీర్వాదం ఇస్తారండి. కళ్ళు మూసుకునండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో నాతో అందరితో మీరు మాట్లాడినటువంటి నీ అమూల్యమైన శ్రేష్టమైన ముత్యం లాంటి మాటలు బట్టి వందనాలయ్యా. భక్తుడు అంటున్నాడు, నేను జారు జారిపోకుండా నేను జారిపోతున్నాను అనుకున్నగా అయ్యా నీ కృప నన్ను బలపరిచిందయ్యా అని అంటున్నాడు. అవును తండ్రి, మరి ఈ ఉదయకాల సమయంలో మరి నీ మాటలు వింటున్న ప్రియులు ఎంతమంది అయితే మరి నాయన జారిపోయిన స్థితిలో ఉంటున్నారో, పడిపోయిన స్థితిలో ఉంటున్నారు, లేవలేని స్థితిలో ఉంటున్నారు తండ్రి, ఇదిగో మొరపెడుతుండగానే, నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తుండగానే, నీ తట్టు చూస్తుండగానే, మొరపెడుతున్నట్టు మొరపెడుతుండగానే ప్రభువా, నేను వేడుకుంటుండగానే ప్రభువా, ఇదిగో కృప దయచే నాయన, మరలా నిలబెట్టు నాయన, స్థిరపరచు నాయన, బలపరచు నాయన. తండ్రి నీకు స్తోత్రములు. నీ యొక్క కృపలో అత్యధికంగా వర్ధిల్లినట్లుగా సహాయం చేయండి. పరిశుద్ధుడా నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఎంతో మంది మరి నాయన యేసయ్య మరి బలహీనతలో ఉన్నారు నాయన, బలహీనతల నుండి బలపరిచే దేవుడు, శక్తినిచ్చే దేవుడు, కృపచూపమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
నాయన ఎంతమంది అయితే ప్రియులు నీ మాటలు వింటున్న వారందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోమని, కృపచూపమని నాయన నీకే సమస్త ఘనత మహిమ ప్రభులు ఆరోపిస్తూ యేసు నామమున అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ రోజంతా మీకును పరిశుద్ధులందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.